ఇది అసలు సిసలైన టాస్క్, ఎత్తుకొని వెళ్ళాలి కదా. ఇప్పుడు దూల తీరుతుంది నాకు. రోడ్డు ఉండదు, ఏ ఉండదు, వెళ్ళాలి 700 మీటర్లు. చుట్టూ అయితే మేఘాలు అయితే కమ్ముకున్నాయి, వర్షం పడేటట్టు అయితే ఉంది. చూడండి నల్లటి మేఘాలు. ఫస్ట్ మా తాతయ్య అయితే వేస్తాడు, వేసేసిండు మా తాతయ్య. గాలి మాత్రం బీభత్సంగా వీస్తుంది అని. హే హై గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. లాస్ట్ వీడియో చూసారు కదా, వివిన్ ఇండోర్ స్టేడియం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తొందరగా వెళ్ళి జాయిన్ అవ్వండి. చాలామంది అయితే బుక్ చేసుకుంటున్నారంట. వెళ్ళి జాయిన్ అయితే మీకు కూడా మంచిది. బండి మాత్రం ఎవరో స్పీడ్గా అయితే వెళ్తాడు. ఓకే, ఈ వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్మునేల్ చూడగానే మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నా. అవును, ఈ రోజు అయితే మా చేనులో పత్తి గింజలు అయితే వేస్తున్నాం మేము. టైం ఎగ్జాక్ట్గా వచ్చేసి 12:31 అవ్వడానికి అయితే వచ్చింది. నేనైతే రోడ్డు వే వచ్చా. ఇక్కడ ముత్యాలమ్మ తల్లి టెంపుల్ తెలుసు కదా, మా ఊరు ఎంట్రన్స్లోనే. ఆడ వాటర్ టిన్ నింపుకెళ్దామని వచ్చా. ఈ వాటర్ టిన్ను నింపుకొని ఇలాగే అక్కడ నుంచి మాకు ఒక రూట్ ఉంది, ఈ టెంపుల్ దగ్గర నుంచి ఇలా చేనుకి ఒక 600 మీటర్లు చూపిస్తాను ఇగో ఇటు. ఈ 600 మీటర్లు అయితే ఈ వాటర్ టిన్ ఎత్తుకొని వెళ్తా. బాబాయ్ పిన్ని వాళ్ళు అయితే వెనక నుంచి అయితే వస్తున్నారు. ఈ వాటర్ టిన్ ఆడ పెట్టించిన అనుకో, వాళ్ళు వస్తారు కదా కూలి వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం వాటర్ ఫెసిలిటీస్ అయితే మనం ఇస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. మనమైతే ఈ వాటర్ టిన్ అయితే నింపుకొని వెళ్దాం. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. ఈ వాటర్ టిన్ను నింపుకొని ఆడ పెట్టేసిన తర్వాత గింజలు అయితే వాళ్ళు నాటుతారు కదా, ఇదైన అనంతరమే నేనైతే మళ్ళీ ఈ రోజు నైట్ హైదరాబాద్ అయితే వెళ్ళడం జరుగుతుంది. హైదరాబాద్లో చిన్న వర్క్ ఉంది. ఆ వర్క్ అయిన తర్వాత అక్కడ నుంచి నాకు కొంచెం పేపర్ వర్క్ ఉంది. ఆ పేపర్ వర్క్ ఆడ నుంచి కాల్ వచ్చిందనుకో మనం కర్ణాటక కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇలాగే కంటిన్యూగా అయితే చూస్తూ ఉండండి ఈ వీడియో ప్లస్ నెక్స్ట్ రాబోయే వీడియోలు కూడా. ఓకే, లేట్ అవుతుంది, బాబాయ్ కూడా ఫోన్ చేసిండు తొందరగా రమ్మని చెప్పి. మనమైతే ఈ వాటర్ నింపుకొని బండి ఇక్కడే పార్కింగ్ చేసుకొని మనమైతే ఇలా నడుచుకుంటూ చేనుల్లో పడి అయితే వెళ్దాం. చూడండి, ఆల్మోస్ట్ అందరూ అయితే పత్తి గింజలు అయితే నాటేశారు. బాబాయ్ వాళ్ళు మరి కొంతమంది అయితే ఉన్నారు. స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కనుక స్కూల్ వ్యాన్ వస్తుంది. పిల్లలకి కొంతమందికి హ్యాపీ, కొంతమందికి సాడ్, కొంతమంది కొంచెం ఏడుస్తారు కదా స్కూల్కి వెళ్ళాలంటే. ఓకే, వాటర్ అయితే నింపుతున్నా. మా ఊరు వాళ్ళందరూ అయితే ఇక్కడే వాటర్ నింపుతారు, ఇక్కడ వాటర్ తాగుతారు. వాటర్ టిన్ను కూడా నింపుకున్నా. వాటర్ టిన్ను నింపుకోవడం టాస్క్ కాదు, ఇప్పుడు దీన్ని ఎత్తుకొని వెళ్ళాలి. దగ్గర దగ్గర 600-700 మీటర్లు ఆ చేనులలో పడి వెళ్ళాలి. రోడ్డు ఉండదు, ఏముండదు. చేనుకి గట్టు ఉంటుంది కదా, ఆ గట్టు గట్టు మీద నుంచి వెళ్తూ ఉండాలి. మన బండి అయితే ఈడైతే పార్కింగ్ చేసేసా. ఒక 2-3 అవర్స్ మన బండి అయితే ఈడే ఉంటుంది, ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు. ఓకే, మరి వెళ్దాం. ఇది అసలు సిసలైన టాస్క్, 700 మీటర్లు ఈ టిన్నుని అయితే ఎత్తుకొని వెళ్ళడం. ఇది అసలు సిసలైన టాస్క్, ఎత్తుకొని వెళ్ళాలి కదా. ఇప్పుడు దూల తీరుతుంది నాకు. రోడ్డు ఉండదు, ఏం ఉండదు, వెళ్ళాలి 700 మీటర్లు. ఒకవైపు బరువు, ఒకవైపు ఇది ఇలా అయితే వీడియో షూట్ అయితే చేస్తున్నా. మేబీ ఇది కింద పడ్డదనుకో పగిలైపోతుంది క్యాను. ఇప్పుడే రోడ్డు క్రాస్ అయ్యి మన బండి ఆడ పార్కింగ్ చేసుకొని చేనుల నుంచి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఒక చేతిలోనేమో మొబైల్, ఒక చేతిలో అయితే టిన్ అయితే ఉంది. చూశారు కదా రోడ్డు ఎలా ఉందో. ఇలా గట్టు మీద నుంచి నడుచుకొని వెళ్ళాలి. టాస్క్ ఇది, పెద్ద టాస్కే. మా వాళ్ళు అయితే బాగానే కష్టపడతారు, రైతులు అంటేనే కష్టం. నేనైతే గత 5 ఇయర్స్ నుంచి చేస్తున్నా మా బాబాయ్తో పాటు. అంటే 100కి 100% అయితే నేనైతే కాదు, హాలిడేస్ ఉన్నప్పుడు లేకపోతే కాలేజీకి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా అయితే బాబాయ్తో పాటు వస్తా పనికి. నా డిగ్రీ కంప్లీట్ అయ్యి 2.5 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కోచింగ్ అని చెప్పి, రైల్వేలో ఇంటర్న్షిప్ అని చెప్పి నేనైతే చేశా. గత 1 ఇయర్ నుంచి అయితే ఇలా వీడియోలు అయితే చేస్తున్నా. బాగా బరువైందబ్బా క్యాను, రోడ్ లేదు కదా. చుట్టూ అయితే మేఘాలు అయితే కమ్ముకున్నాయి, వర్షం పడేటట్టు అయితే ఉంది. చూడండి నల్లటి మేఘాలు. మా చేను వచ్చేసి కౌలుకు చేసి ఇదిగో ఈ వేప చెట్టు, ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, అదే మా చేను. మా చేనులో ఈ రెండు చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ గట్టు మీద ఆవులు అయితే మేస్తున్నాయి, కనబడుతున్నాయా? ఇదిగో అవతల అక్కడేమో పత్తి గింజలు అయితే వేస్తున్నారు. ఇగో ఇక్కడైతే ఆవులు మేస్తున్నాయి. 2-3 మంత్స్ అవుతుంది నేను చేనుకు రాక. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైతే నాటేశారు పత్తి గింజలు, ఇదిగో వాళ్ళ మొలకలు కూడా వచ్చేసినాయి. పత్తి చెట్టు ఇక్కడ, ఇగో ఇక్కడ యువతల ఏదబ్బా, యువతల పక్క అయితే ఇంకా రాలేదు. ఈడ ఒక గింజ ఉంది, కనబడుతుందా? ఈడ ఒక గింజ ఉంది. చెట్లు అయితే ఆల్మోస్ట్ వచ్చేసాయి పత్తి చెట్లు. కానీ లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. మబ్బు అయితే గర్జిస్తుంది, వర్షం పడేటట్టే ఉంది. నల్లటి మేఘాలు. చాలామంది అక్కడ కూడా పత్తి గింజలు వేస్తున్నారు. మేము జూమ్ చేస్తాను, ఒక్క నిమిషం. అదో కనబడుతున్నారా? ఇదిగో ఇదిగో ఇక్కడ యువతల పక్క వచ్చేసి ఇదిగో ఇక్కడ వేస్తున్నారు. ఇదిగో మా ఊరు కనిపిస్తుంది. ఇదిగో అవతల చిన్న చిన్న ఇల్లులు. మనమైతే ఒక 50% అయితే వచ్చాము. ఆ టెంపుల్, ఆ చెట్లు కనిపిస్తుంది, అదే టెంపుల్. జూమ్ అవుట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత దూరం వచ్చినాము. ఇదిగో ఇంత దూరం వచ్చినాం, ఇంకా సగానికి సగం వెళ్ళాలి. రోడ్డు ఉండదు, ఏముండదు. ఇలా గెట్ల మీద నుంచి వెళ్తూ ఉండాలి.
ఒక 2-3 అవర్స్ అయితే మనకి ఇదే పని ఉంటుంది. ఇప్పుడు ఈ కంప్లీట్ అయిన తర్వాత ఈ వర్క్ ఇంటికి వెళ్ళి స్నానం చేసి లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. ఈరోజు నైట్ హైదరాబాద్ వెళ్తాం కదా. ఇంకా మనకి టికెట్లు కూడా బుక్ అవ్వాలి. ఆర్ఏసీ ఉండే, ఆర్ఏసీ టికెట్లు ఉంటే నేను అది కన్ఫర్మ్ అవుతుందని చెప్పి బుక్ చేసా. ఈరోజు సాయంత్రం 7ంటికి మనకైతే మెసేజ్ అయితే వస్తుంది. ఈరోజు మాత్రం పక్కా వర్షం పడుతుంది. చల్లటి గాలి వీస్తుంది, మబ్బు కూడా గర్జిస్తుంది. ఈ సిచ్యువేషన్లో వర్షమే ఉండాలి, ఎందుకంటే ఇంత పెద్ద భూమి నానాలంటే వర్షం ఉంటేనే అది సాధ్యమవుతుంది. అబ్బా, దూల దూరింది అబ్బా. ఆడ నుంచి ఇంత దూరం ఎత్తుకొని వచ్చేసరికి ఒళ్ళంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. వచ్చేసా మా చెట్టు దగ్గరికి. ఇది వచ్చేసి కుంకుడుకాయ చెట్టు, అక్కడ వచ్చేసి వేప చెట్టు, అది పెద్దది ఉండే, దాన్ని చిన్న చిన్నగా అయితే కట్ చేసేసాము. అక్కడ బాగా రాళ్ళు కూడా ఉండే, అది కుక్లేర్తో తీయించేసాము. ఇది కుంకుడుకాయ చెట్టు దగ్గర వాటర్ టిన్ అయితే పెట్టేసా. మా చేనులలో ఇలా చిన్న చిన్న దేవుళ్ళు అయితే ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. రైతులందరికీ చేనులో ఇలా రాళ్ళు పెట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా మొక్కుకొని ఏ కార్యక్రమమైనా వాళ్ళు అయితే స్టార్ట్ చేస్తారు రైతులు. రైతులకి దేవుడి మీద భారం వేసి వాళ్ళకి నష్టం వచ్చినా లాభం వచ్చినా ప్రతి సంవత్సరం ఇదే పని చేస్తూ వాళ్ళ జీవన ఆధారం అయితే గడుపుతూ ఉంటారు. బాబాయ్ వాళ్ళు షార్ట్కట్ రూట్కి అయితే వచ్చేస్తారు. ఒక 10-12 మంది అయితే ఉన్నారంట. ఇగో బాబాయ్ కావచ్చు ఫోన్ చేస్తాడు, ఫోన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మా సాంప్రదాయము, సాంప్రదాయ పద్ధతిగానే మేమైతే పూజలు చేస్తాము చేనులలో. ప్రస్తుతం అయితే మా తాతయ్య ఇందాక నేను చూపించిన కదా దేవుళ్ళు, దానికంతా ఒక వైట్ కలర్ పూసేసి పైనుంచి మనకి బొగ్గు ఉంటుంది కదా, బొగ్గుతో బొట్టు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మీకు చూపిస్తా దగ్గర నుంచి. ఇదిగో కనిపిస్తుంది కదా మా తాతయ్య, ఇదిగో బొగ్గుని మొత్తం మెత్తగా దంచేసి బొట్టు అయితే పెడతాండు. మా ఇంటి ఆవులు కూడా వచ్చేసినాయి. మా బాబాయ్ అయితే అంచు అయితే వేస్తాండు. ఈ సంవత్సరానికి అయితే ఫస్ట్ టైం మా ఆవులు మా చేనులో అయితే తిరగడం. బాబాయ్, ఈ రోజు నుంచి మళ్ళీ వ్యవసాయం అయితే స్టార్ట్ అయిపోయింది. 10 నెలలు కంటిన్యూగా మా బాబాయ్ అయితే ఇదే పని, పత్తి చేను ప్లస్ వరి పొలం. ఇంకా ఈసారి అయితే మిరప అయితే వేయట్లేదు. ఇటు మా ఆవులు ఉన్నాయి, ప్లస్ ఆపోజిట్ నుంచి కూడా మా చిన్న తాతయ్య వాళ్ళ ఆవులు అయితే వస్తున్నాయి. ఇలా అంచు అయితే వేస్తారు. ఓకే, ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. మా తాతయ్య కొబ్బరికాయ కొడతాడు, ఆగట్లే, లేట్ అవుతుంది, వర్షం పడుతుంది అని చెప్పి. నా మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు, 14% ఉంది. ఈరోజు ఫుటేజ్ మొత్తం కవర్ చేయాలి, ఛార్జింగ్ ఆగుతుందో ఆగుతుందో తెలియదు. మా కొబ్బరికాయ ఒకే ఒక దెబ్బకైతే పగిలిపోయింది. జై శ్రీ ముత్యాలమ్మ తల్లికి జై, జై శ్రీ జగదాంబ మాతాకి జై, జై శ్రీరామ్, జై హనుమాన్, హర హర్ మహాదేవ శంభో శంకర. ఈసారి కూడా మా పంట మంచిగా పండి మాకు ఆదాయం వచ్చేటట్టు చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా అది కోరుకుంటున్నాము. ఈసారి ఎన్ని రకాల పత్తి ప్యాకెట్లు తెచ్చినా కూడా తెలియదు మా బాబాయ్. CCH అంట 369, అది వచ్చేసేమో నూజివీడు సీడ్ 1134, ఇది కూడా నూజివీడు, ఇది వచ్చేసేమో రాశి. ఇగో ఈ సంచి అంతా పత్తి ప్యాకెట్లే, దగ్గర దగ్గర ఒక 15,000 సరుకు ఇది. మూడు నాలుగు రకాలు అయితే ఉన్నాయి.
ఫస్ట్ ప్యాకెట్ అయితే చింపుతున్నాము. ఓకే, మా వాళ్ళు కూడా అయితే వచ్చేసారు. మా వాళ్ళందరూ కూడా వచ్చేసారు పత్తి గింజలు నాటడానికి. ఇదిగో స్క్వాడ్ దిగుతున్నారు అందరూ, పెద్ద స్క్వాడ్. మామా హాయ్. మన స్క్వాడ్ అయితే దిగేసి ఫస్ట్ పత్తి గింజలు అయితే మా తాతయ్య అయితే వేస్తాడు. మా తాతయ్య చేతుల మీదుగా మేము వేపిస్తున్నాం. అమ్మవారి దగ్గర అయితే పెట్టేసాము. ఫస్ట్ మా తాతయ్య అయితే వేస్తాడు, వేసేసిండు మా తాతయ్య. ఇప్పుడు మా వాళ్ళు కూడా అందరు స్టార్ట్ చేసేస్తున్నారు. మా తాతయ్య ఒక 5 రెండ్ల 10 గింజలు అయితే వేయడం జరిగింది. అందరైతే స్టార్ట్ చేసేసారు. మా వాళ్ళు మాత్రం చాలా స్పీడ్ ఉన్నారు అబ్బా, మామూలు స్పీడ్ కాదు, టకా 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 వేసేస్తున్నారు. వీళ్ళ స్పీడ్ చూస్తూ ఉంటే ఒక గంటన్నరలో 2 గంటలు అవగొట్టేటట్టు అయితే ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ లైన్లో వచ్చేసి నూజివీడ్ సీడ్స్ అయితే వేస్తున్నాము. ఇంకొక 2 రకాలు వచ్చేసి ఇటు కంప్లీట్ అయిన తర్వాత ఈ నూజివీడ్ సీడ్స్ ఎక్కడి వరకు వస్తాయో దాని తర్వాత అవతల ప్లస్ యువతల అయితే కవర్ చేస్తాము. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న ప్యాకెట్లన్నీ ఈ చేనుకైతే సరిపోతుంది. వర్షం పడేటట్టే ఉంది. ఈ పక్క వచ్చేసి మొత్తం ఫుల్ మేఘాలు అయితే గమ్ముకున్నాయి. అటు పోగులగూడెం సైడ్ అయితే ఫుల్ వర్షం పడుతుందంట. మా బావకు ఫోన్ చేసి చెప్పిండు. ఉరుములు మెరుపులు కూడా బీభత్సంగా ఉంది. చుట్టూ నల్లటి మేఘాలు అయితే కమ్ముకుని ఉన్నాయి. గాలి మాత్రం బీభత్సంగా వీస్తుంది, కానీ చల్లటి గాలి. ఇలాంటి గాలి వస్తే ఎంత దూరమైనా ఎటైనా వెళ్ళొచ్చు, చల్లటి గాలి. ఇటు పడ్డ వర్షం ఇగో ఇలా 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 చుట్టూ తిరిగి ఇక్కడ ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండను మొత్తం కమ్మేసింది. లైట్ కనబడుతుంది కొండ. ఇదిగో ఈ కొండను మొత్తం కమ్మేసి వర్షం అయితే ఇటు పడుతుంది. ప్రస్తుతం మన మీద అయితే ఎండ అయితే ఉంది. ఇప్పుడు నల్లటి మేఘాల మధ్యలో ఎండ అయితే బయటికి అయితే వస్తాడు సూర్యుడు. ఇప్పుడు దాకా ఫుల్ మేఘాలు ఉండి అన్ఎక్స్పెక్టెడ్ మళ్ళీ ఎండ వచ్చేసింది. వర్షం అనేది చినుకులు చినుకులు పడి ఆగిపోయి ఇటు పడే వర్షం వచ్చేసి ఇటైతే వెళ్ళిపోయింది. కాదు, మా బాబాయ్ ఫోన్ చేశాడని చెప్పినా కదా, మా బాబాయ్ కాదు కొరియర్ అతను. నేను వచ్చేసి ఒక సెల్ఫీ స్టిక్ అయితే బుక్ చేశా. అది ఢిల్లీ నుంచి ఏరోప్లేన్కి వచ్చింది. అది ఏరోప్లేన్కి అయితే పార్సల్ చేశారు. అదైతే వచ్చేసింది ఇవాళ. అన్న వాళ్ళు ఫోన్ చేశారు నాకు పార్సల్ వచ్చిందని చెప్పి. ప్రస్తుతానికైతే మా అమ్మ అయితే తీసుకుందంట. ఆడ వర్క్ అయితే జరుగుతూనే ఉంది మా చేనులో. నేనైతే చిన్న పని మీద అయితే ఇంటికైతే వెళ్తున్నా బాబాయ్కి చెప్పేసి. చూశారు కదా మా ఫార్మర్ కష్టాలు ఎలా ఉంటాయో. ఇందాకటి దాకా నేను వీడియో షూట్ చేసేటప్పుడు వర్షం పడట్లేదు, ఇగో ఇప్పుడు పడుతుంది చినుకు. ఇంటికి వెళ్ళే టయానికి వర్షం పడితే ఒక మంచి షాట్ తీద్దాం అనుకున్నా, కానీ కుదరలే. నా ఇంకో ఫోన్లో ఛార్జింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నా పాత ఫోన్తో అయితే నేనైతే షూట్ చేస్తున్నా. క్లారిటీ ఎలా ఉందో ఏమో తెలియదు, దాంట్లో అయితే క్లారిటీ సూపర్ వస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. స్టే ట్యూన్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.